నమస్కారం నా పేరు మీనాక్షి ఆమె సర్టిఫైడ్ టారో రీడర్ న్యూమరాలజిస్ట్ రుద్రాక్ష జెమ్స్టోన్ అండ్ క్రిస్టల్ కన్సల్టెంట్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మార్చ్ మాసంలో ఒకటి నుంచి పదిహేనో తారీఖు మధ్యలో ధనుస్సు వారికి టారో ప్రిడిక్షన్ ద్వారా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో చూస్తాము ఆర్థికంగా చూస్తే మాత్రం కొన్ని ఏంటంటే వాళ్ళకున్న అడిక్షన్స్ అనుకోండి సో చెడు వ్యసనాల వల్ల కూడా డబ్బుకు సంబంధించిన కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు కొన్ని నష్టాలు వచ్చే అవకాశాలు కనిపిస్తుంది చెడు వ్యసనాలు అనుకుంటారా సో అది స్టాక్ మార్కెట్ ఉండొచ్చు సో మీరు ఏదైనా గ్యామ్లింగ్ పరంగా కొంచెం ఏదైనా ఏదైనా చెడు వ్యసనాల వల్ల కూడా సో మీ డబ్బును పోగొట్టుకోవడము సో డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు రావడము అలాంటి మీకు ఉన్న అలవాట్ల వల్ల కూడా మీకు డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కనుక మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకోండి అలాంటి మీకు ఆల్రెడీ ఉంటే మాత్రం ఇంకా ఇన్వెస్ట్మెంట్ మీరు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తారు సో తొందర తొందరగా డబ్బు ఇన్వెస్ట్ చేసి తొందరగా షార్ట్ కట్గా డబ్బు సంపాదించాలని ఒక ఆలోచనతో వెళ్తారు కానీ దానివల్ల నష్టపోయేది ఎక్కువ కానీ వచ్చేది చాలా తక్కువ ఉంటుంది సో అలాంటి మీరు వ్యామోహంలోకి ఖచ్చిత నుంచి బయటపడాల్సిన అవసరం ఉంది సో షార్ట్ కట్లో వచ్చింది ఏది లాంగ్ రన్లో ఎక్కువ రోజులు మన దగ్గర నిలిచి ఉండదు సో మీరు అలాంటి వ్యసనాలు ఉంటే మాత్రం ఖచ్చితంగా నుంచి బయటపడడానికి ప్రయత్నం చేయండి ఎందుకంటే మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా బాధపడే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి సో బిజినెస్ పరంగా చూస్తే మాత్రం కూడా కొంచెం డిసప్పాయింట్మెంట్ కనిపిస్తుంది సో మీరు ఎంత కష్టపడినా కూడా దానికి తగ్గట్టు ఫలితం రావట్లేదు ఎంత కష్టపడినా దానికి ఏంటంటే బిజినెస్లో ఎలాంటి వృద్ధి చెందట్లేదు ఎలాంటి డెవలప్మెంట్ లేదు అని అలాంటి ఆలోచనలు కనిపిస్తుంది సో మీరు ఏంటంటే మీరు చేసేది మీరు వెళ్ళే దారి కరెక్ట్ అయినా ఇంకేమైనా ఇంప్రూవ్మెంట్ కావాలా సో ఏంటంటే బిజినెస్ పరంగా ఏంటంటే మీరు ఇంకేమైనా మంచి ఏమైనా సలహా తీసుకోండి మరి ఎక్స్పర్ట్స్ ఉంటారు కదా ఎవరైనా మంచి అనుభవం ఉన్న వాళ్ళైనా మీ ఫ్రెండ్స్ అనుకులతో కూడా సో ఎందుకు ముందుకు వెళ్ళట్లేదు బిజినెస్ పరంగా అని మీరు ముందే డిసప్పాయింట్మెంట్ కాకుండా ఒక అభిప్రాయం రాకుండా సో మీరు ఒక ఏంటంటే ఒక నిర్ణయం తీసుకునే ముందు బాగా ఆలోచించుకొని మీ ఫ్రెండ్స్ తోటి సలహా తీసుకొని ఏం చేస్తే బాగుంటుంది ఎలా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలని మీరు అలా ఆలోచించుకొని మీరు సలహా తీసుకొని సో ఒక మంచి కమ్యూనికేషన్ ద్వారా కూడా మీరు ఒక బిజినెస్ ఇలాంటి వచ్చే ప్రాబ్లమ్స్ నుంచి ఎందుకు ముందుకు వెళ్ళట్లేదు అని దాంట్లోకి కూడా బయటపడచ్చు సో మీరు ఏదైనా డిసప్పాయింట్మెంట్ అయిపోయి ఈ బిజినెస్ రన్ అవ్వట్లేదు నేను ఈ బిజినెస్ క్లోజ్ చేస్తా అని మాత్రం నిర్ణయం తీసుకోకండి అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి ఖచ్చితంగా ఏంటంటే నష్టాలు వస్తాయి ప్రాఫిట్స్ వస్తాయి సో వచ్చినప్పుడు ఎందుకు ఏ కారణం వల్ల ప్రాబ్లం వస్తుందని దాన్ని సరిదిద్దుకుంటే సరిపోతుంది సో జాబ్ పరంగా చూసుకున్నా కూడా మీకంటూ ఏంటంటే ఒక మంచి ఒక ఏంటంటే మీ స స ఉద్యోగులని అనుకోండి మీ పైసా ఉద్యోగులతో మంచి కోఆపరేషన్ కావాలి సో మీ స్కిల్స్ అనుకోండి మీకున్న నాలెడ్జ్ని కూడా మీరు అప్గ్రేడ్ చేసుకోవాల్సిన అవసరం కూడా చాలా ఉందనమాట సాఫ్ట్వేర్లో ఉన్నారనుకోండి సో దానికి మీకున్న నాలెడ్జ్ తగ్గట్టు ఇంకా ఇంకేదైనా కోర్స్లో ఇంకా మీకు ఇంకా మంచి ప్రమోషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి సో మీ సర్వీస్కి ఇంకా అవసరం ఉంది ఇంకా ఏంటంటే క్వాలిఫికేషన్ అవసరం ఉందంటే కంపల్సరీ మీరు అప్గ్రేడ్ కావాల్సిన అవసరం కూడా చాలా ఉందనమాట ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకుంటే క్వాలిటీ వర్క్ ఇంప్రూవ్ అవుతుంది సో దాని ద్వారా మీకు ప్రొఫెషన్ పరంగా కూడా మంచి డెవలప్మెంట్ కూడా వస్తుంది అని కార్డ్స్ ద్వారా తెలుస్తుంది సో స్టూడెంట్స్ కూడా బ్యాలెన్స్ చేసుకోవాల్సిన అవసరం ఉంది చేంజ్ అవసరం వాళ్ళ ఆలోచన విధానం మా అవసరము సో వాళ్ళు చూసే విధానం కూడా చాలా అవసరం బ్యాలెన్స్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి సో ఏంటంటే ఖచ్చితంగా వాళ్ళ చదువునైనా కూడా సో వాళ్ళ పర్సనల్ లైఫ్ అయినా కూడా బ్యాలెన్స్గా ఉంచుకొని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఏదో ఒక విషయంలో ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడము ఒక దాన్ని అశ్రద్ధ చేయడం వల్ల కూడా సో వాళ్ళు ఏంటంటే కొంచెం ఇబ్బంది పడుతున్నట్టయితే కనిపిస్తుంది సో చదువు టైంలో చదువుకోవడము సో ఫ్రెండ్స్తో ఉండే టైంలో కుటుంబ సభ్యులతో గడిపే టైంలో కుటుంబాలతో హ్యాపీగా గడపడము అలా వాళ్ళు బ్యాలెన్స్గా అనుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన అవసరం అయితే చాలా ఉంది సో వీళ్ళు ఫ్యామిలీ పరంగా చూసినా కూడా మంచి పరిస్థితులు కనిపిస్తున్నాయి కుటుంబ ఫ్యామిలీ మెంబెర్స్లో మంచి వాతావరణం కనిపిస్తుంది సో అందరు ఫ్యామిలీ మెంబెర్స్ కలిసి చిన్నపాటి ట్రావెలింగ్ చేసే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి అన్నమాట వీరికి సో వీళ్ళు రిలేషన్షిప్ పరంగా చూస్తే మాత్రం సో ఆల్రెడీ వీళ్ళు రిలేషన్షిప్లో లేని వారు మాత్రం సో వీళ్ళకి ఏంటంటే ఆప్షన్స్ చాలా కనిపిస్తున్నాయన్నమాట సో మల్టిపుల్ ఆప్షన్స్లో వీరికి సో వీళ్ళ రిలేషన్షిప్స్లో ఎండా వెళ్ళాలి అనుకునే వారు మాత్రం సో వారికి ఎవరు కరెక్ట్ సో ఎవరైతే వీళ్ళ లైఫ్కి బాగుంటుందని ఒక కన్ఫ్యూషన్ కూడా చాలా కనిపిస్తుంది అనమాట సో వాళ్ళు సీరియస్గా ఏంటంటే ఒక్క పర్సనే కాబట్టి మల్టిపుల్ వాళ్ళ పనిచేసే పరిస్థితి ఉండ ఉండండి సో ఒక వాళ్ళ సహ ఉద్యోగులైనా కూడా సో ఏంటంటే ఒకరి ఇద్దరిలో కూడా ఎవరు వారికి అయితే బాగుంటారు ఏది కరెక్ట్ వారి పర్సన్ అయిందని అలాంటి ఒక ఒక కన్ఫ్యూషన్ క్లా మైండ్ సెట్ కనిపిస్తుంది క్లారిటీ లేని మైండ్ సెట్ కూడా కనిపిస్తుంది అనమాట సో దానివల్ల ఏంటంటే కొంచెం ఖచ్చితంగా మీరు టైం తీసుకోండి రిలేషన్షిప్ పరంగా మీరు అలా ఏంటంటే మల్టిపుల్ ఆప్షన్స్లో మీరు స్ట్రక్ అయిపోవడము సో మీకు క్లారిటీ లేకపోవడం వల్ల కూడా సో మీకు ఫ్యూచర్ పాయింట్ ఆఫ్ వ్యూగా ప్రాబ్లం వస్తుంది కనుక మీరు ఖచ్చితంగా టైం తీసుకొని మీకు ఎవరైతే కరెక్టో మీరు నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం కూడా చాలా ఉంది హెల్త్ పరంగా చూసుకున్నా కూడా వీరికి ఏంటంటే కొన్ని భయాలు కొన్ని ఆందోళనలు కనిపిస్తున్నాయి కొన్ని ఏంటంటే వాళ్ళ హెల్త్కి సంబంధించి ఆల్రెడీ హెల్త్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నవారు సో ఏదైనా సర్జరీస్ అయినా కూడా ఎలాంటి కొంచెం దీర్ఘకాలికంగా కొన్ని వ్యాధులు కొన్ని బా హెల్త్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ తోటి బాధపడేవారు కూడా కొన్ని ఏంటంటే భయాలు ఆందోళనలు కనిపిస్తున్నాయి అనమాట వారు దానికి సంబంధించిన ఏంటంటే కొన్ని చిన్నపాటి ఏంటంటే ఇబ్బందులు రావడము దానికి సంబంధించిన కొన్ని ఇష్యూస్ రావడం కూడా దానివల్ల కూడా కొంచెం టెన్షన్ పడుతున్నట్టయితే కనిపిస్తున్నారు సో మీకు ఏదైనా ఇబ్బంది కనిపిస్తుందా ఇలాంటి హెల్త్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తే మాత్రం సో మీరు నెగ్లెక్ట్ చేయకుండా దానికి సంబంధించి మీ కుటుంబ సభ్యులతో మాట్లాడము లేకపోతే డాక్టర్తో మీరు కన్సల్ట్ చేయడము సో ఖచ్చితంగా చేయండి సో మీలో మీరే భయపడకుండా సో ఇది ఏదో అవుతుంది నాకు ఏదో అవుతుందని మీరు టెన్షన్ పడ పడే కన్నా మీరు ఖచ్చితంగా సలహా సంప్రదింపులు కుటుంబ సభ్యులైనా కూడా డాక్టర్ మెడిటేషన్ మెడికేషన్ ద్వారా కూడా సో మీకున్న అపోహలైనా మీ భయాలను మీరు తొలగించుకోవాల్సిన అవసరం అయితే చాలా ఉంది సో మూ ధనుసు రాశిలో మూల నక్షత్రం జన్మించిన వారికి ఏంజెల్స్ వారు ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీసాము సో గో వచ్చింది సో కొన్ని విషయాలని మీరు వదిలేయాల్సిన అవసరం ఉంది అది పరిస్థితులైనా మనుషులైనా కూడా సో మీకు మీ మీ మెంటల్ హెల్త్కి మీ ఎమోషనల్ హెల్త్కి ఏదైతే మీకు ఇబ్బంది కలుగుతుందో మీ లైఫ్కి బాధ కలిగించేదైనా కూడా సో మీరు దాని నుంచి మీరు దూరం వెళ్ళిపోవాల్సిన అవసరం చాలా ఉందని సో ఇంజిల్స్ అయితే మీకు ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే ఇస్తుంది సో ధనుసు రాశిలో పూర్వాచార నక్షత్రం జన్మించిన వారికి ఇంజిల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీసాము ఇన్ ద నియర్ ఫ్యూచర్ వచ్చింది సో తొందరలోనే సో మీరు అనుకున్న ఏదైనా మీ లైఫ్లో టార్గెట్స్ అనుకోండి మీ లైఫ్ గోల్స్ అనుకోండి సో ఏదైనా పనులు ఆగిపోయినా కూడా తొందరలోనే అది ఖచ్చితంగా పూర్తి అవుతుంది మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు మీరు భయపడాల్సిన అవసరం లేదు ధైర్యంగా ముందుకు సాగండి అని ఏంజిల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ అయితే మీకు లభించింది సో ధనుసు రాశిలో ఉత్తరాశార నక్షత్రం జన్మించిన వారికి ఏంజిల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీసాము సో ఏదైనా మీ లైఫ్లో వర్కౌట్ అవ్వట్లేదు అది ప్రొఫెషనల్ లైఫ్ అయినా పర్సనల్ లైఫ్ అయినా కూడా సో మీరు దాన్ని నిరుత్సాహంగా నెగిటివ్గా ఆలోచించాల్సిన అవసరం లేదు దీనికన్నా బెటర్ ఆప్షన్ బెటర్ పరిస్థితులు అనుకోండి బెటర్ ఆపర్చునిటీస్ మీ లైఫ్లో రాబోతుంది అందువల్లనే ఇది మీ లైఫ్లో మీకు ఇది అందలేదు అని మీరు పాజిటివ్ మైండ్ సెట్ తోటి ఆలోచిస్తే మీకు అన్నీ బాగుంటుంది సో అందుకోసమే ఇప్పుడు ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి ఎందుకంటే ఫ్యూచర్లో నాకు ఇంతకన్నా బెటర్ ఆప్షన్ లభిస్తుంది బెటర్ ఆపర్చునిటీస్ ఐ డిజర్వ్ మోర్ అనే ఒక మంచి మైండ్ సెట్ తోటి మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉందని ఏంజిల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది సో ధనుస్సు రాశికి సంబంధించి మార్చి ఒకటి నుంచి పదిహేనో తారీఖు మధ్యలో జనరల్ టారో రీడింగ్ చూసారు సో మీలో మీ లైఫ్లో కూడా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా టారో రీడింగ్ ద్వారా చక్కని పరిష్కారం బెస్ట్ రెమెడీ మంచి గైడెన్స్ లభిస్తుంది సో మీలో ఎవరైనా టారో రీడింగ్ అపాయింట్మెంట్ కావాలి అనుకునే వారు మాత్రమే స్క్రీన్ పైన కనిపించే కాంటాక్ట్ నంబర్కి సంప్రదించగలరు ఆల్ ది బెస్ట్ మీ అందరికీ నమస్కారం